పాణ్యం మండలం మద్దూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే గౌరు చరిత బుధవారం తనిఖీ చేశారు. ఆసుపత్రిలో సిబ్బంది లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. పాణ్యం మండలం మద్దూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే గౌరు చరిత ఆకస్మికంగా బుధవారం తనిఖీ చేశారు. ఆసుపత్రిలో మొత్తం పదహైదు మంది వైద్య సిబ్బంది ఉండాల్సి ఉండగా ఆరు మంది మాత్రమే హాజరు పట్టికలో సంతకాలు ఉన్నాయి. ఆసుపత్రిలో ఒక్క రోగి కూడా వైద్యం తీసుకున్నట్లు లేకపోవడంతో ఎమ్మెల్యే స్థానిక ప్రజలతో అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ఎప్పుడూ సిబ్బంది ఉండరని, దీంతో ప్రజలు స్థానిక ఆర్ఎంపీ వైద్యుని వద్దకు వెళ్లి చూయించుకుంటున్నట్లు తెలిపారు. రాత్రి వేళల్లో ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే పట్టించుకోవడం లేదని ఫిర్యాదు చేశారు. అత్యవసర పరిస్థితుల్లో నంద్యాలకు వెళ్లాలని తెలుపుతున్నారని పేర్కొన్నారు. బయటి వ్యక్తులు రాత్రి వేళల్లో ఆసుపత్రి ఆవరణంలో మద్యం సేవించి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లారు. మహిళా రోగులకు అందుబాటులో ఉండాల్సిన మహిళా డాక్టరు నంద్యాలలో ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్తో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
సమాధానాలు చూడు ఎట్లున్నాయో.
మేడం అక్క పదిహేడు సచివాలయాలు పదిహేడు సచివాలయాలు
పదిహేడు సచివాలయాలు మనకు ఉండేది మన మద్దూరు పిఎస్సి కింద. ఒక కొండచూడు, గోరుకొల్లు మాత్రం గడెంల కింద ఉంటాయి కదా.
లైటింగ్ ఎట్లా? లైటింగ్ లేదు.
ఈ పిఎస్సి హెడ్ క్వార్టర్స్ స్టాఫ్ అక్క అటెండెన్స్ చేసేది
ఈరోజు ట్వంటీ ఫిఫ్త్,
ట్వంటీ ఫిఫ్త్
మరి ఏది చూపిస్తున్నారు మీరు? ట్వంటీ ఫోర్త్
అక్కడ ట్వంటీ ఫిఫ్త్ అక్కడ ఉంటుంది. ట్వంటీ ఫిఫ్త్ ఇక్కడ ఉంది. ట్వంటీ ఫిఫ్త్ ఇది
అవును, అసలు ట్వంటీ ఫిఫ్త్ అటెండెన్స్ ఏ ఎవరు ముగ్గురు నలుగురు ఉన్నారు అంతే. ఈడ స్టాఫ్ వచ్చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ అని రాసుకున్నారు.
ఎంతమందికి అక్క? ఎంతమందికి?
ఫిఫ్టీన్ మెంబర్స్కి గాను ఆరు మంది అటెండెన్స్ ఉందయ్యా ఈడ. వాళ్ళ సైన్లో ఆరు మంది ఉన్నాయి. డాక్టర్ ఎవరు? సునీత్ ఎవరమ్మా?
ఆమె మేడం, సుందర మేడం, మేడం డిపిఎం ఆమె Deputation madam, D M S office.
రాలేదా ఆమె? రాలేదా?
బాగా ఈయన
ఇంకో డాక్టర్.
అభిషేక్ ఎవరు?
ఇంకొక అభిషేక్ సార్ వచ్చి స్ట్రైక్లు ఉన్నారు
ఈయన ఇంకొక ఆయన
అభిషేక్
సార్ మేడం. వాళ్ళు పిఎస్సి మెంబర్స్ అందరూ స్ట్రైక్లు ఉన్నారు.
అడుగు.
ఇప్పుడు పద్నాలుగు నుంచి ఉన్నారు మేడం. వాళ్ళు ఎయిటీ ఫైవ్ జీవో కింద సుబ్బారెడ్డి నేను మేడం.
సుబ్బారెడ్డి మీరా?
ఈమె ఆల్రెడీ మాణిక్య ఆమె రిటైర్డ్ అయింది మేడం.
వసుంధ కుమార్ ఎవరు? ఆమె అసలు రావట్లేదా?
ఆమె మెడికల్ లీవ్ మేడం వస్తుంది కదా PHN.
Sridevi,
Sridevi madam staff nurse madam,
Sriramulu ఎవరు?
senior citizen madam.
ఎవ్వరు లేరు కదయ్యా బాబు. పదహైదు మందికి గాను ఆరు మంది అటెండెన్స్ అని రాయి. వీళ్ళ సైన్లో ఆరు మంది ఉన్నాయి అంతే. ఓపీ ఎంత అయింది?
ఓపెన్ చేసింది శ్రీదేవి ఫిఫ్టీ ఫైవ్.
పద్నాలుగు విలేజ్ దాకా ఈ హాస్పిటల్.
అంటే ఇక్కడ పాండ్యం ఏరియా వరకు ఇరవై ఆరు మేడం. ఇది
అయినా అంత ఉంటే కూడా ఇంత వైరల్ ఫీవర్లు వస్తున్నాయి, ఎక్కడ చూడు జ్వరాలు ఉన్నాయి. ఇంత యాభై మంది అయినాయా?
డిఎంహెచ్ఓ చెప్పి
మాట్లాడిస్తా.
ఏం
ఎవరెవరు ఇంకా వాచ్మెన్ లేరా?
నైట్ వాచ్మెన్ మేడం ఆయన ఒక అబ్బాయి, ఒక స్వీపర్ వచ్చేసి కన్వీనియంట్ వర్కర్ ఉంటారు మేడం.
ఉమ్.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.